హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాను. ఈరోజు నేను putharekulu చేస్తున్నానండి. అంటే putharekulu అంటే రేకులు కాదండి చేస్తున్నాను. రేకులతో నేను ఇలాగా చూడుతున్నాను. మీరు ట్రై చేయండి. ఇంట్లోనే ఇలా చేసుకుందంటే చాలా మంచిదండి. ఇప్పుడు putharekulu దొరకట్లేదు మనకి, పల్లెటూరు వైపు ఏదో వస్తున్నట్టున్నాయి, కొద్దిగా ఇక్కడ దొరకట్లేదండి. అందువల్ల మేము తెప్పించాను, రాజమండ్రి నుంచి నేను తెప్పించుకున్నాను. ఇలా తెప్పించడం ఆ లగేజీలో చుట్టేసి పెట్టేశారు వాళ్ళు. అందుకని మనకి ఇలా నొక్కిపోయి putharekulu ఎప్పుడు ఎలా ఉన్నది అలా పట్టుకొని రావాలి, జాగ్రత్తగా ఉండాలండి ఇది. లేకపోతే ఏ చిన్నది చిరిగినా మొత్తం అంతా పౌడర్ బయటకు వచ్చేస్తుంటుంది. అందుకని నేను ముందుగా putharekulu ఎలా తీసుకుని నేను పావు కేజీ పంచదార మిక్సీ చేసుకొని పొడి చేసుకొని ఉంచుకోవాలండి దీనికి. అలాగే రెండు వందల గ్రాముల నెయ్యి కూడా. నేను ఇవి ఇరవై putharekulu అండి. ఇరవై putharekuluకి పది వచ్చేలా చేసుకున్నాను నేను. ఇరవై putharekuluని అంటే రెండేసి రేకులు కూడా అందే వేసుకున్నాను నేను. అలాగా అంటే చిరిగిపోయినా అవి అలా జాగ్రత్తగా చేసుకున్నాను. అంటే ఒక మడత పెడుతుంటే ఒకవైపే చిరుగుతాయి కాబట్టి ఒకవైపు బాగానే ఉంటుంది కాబట్టి చూసారా, మడత చిరిగిపోయిన వైపు అటువైపుకి అలా పెట్టి బాగున్నది ఇటువైపు సెట్ చేసుకున్నాను. అప్పుడు మడతెట్టినప్పుడు రెండు చిరిగిపోవండి. ఇలాగా చూసారా, చిరిగిందా ఇటు బాగుంది, అందుకని పైన చిరిగిపోయింది ఇటువైపు పెట్టాను. అటువైపు అలా పెట్టేసి ఇలాగ putharekulu చుట్టుకోవాలండి. ఇలాగా మధ్య మధ్యలో చిరిగిపోయినవి ఉంటే వేస్ట్ అయిపోయిన putharekulu కూడా ఇందులో వేసుకోవచ్చండి మధ్యలో. దీంట్లో ముందుగా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి ఎక్కువ పడుతుంది, నెయ్యి ఎక్కువ పడుతుంది, పంచదార కూడా పడుతుంది. నెయ్యి పంచదార అండి దీనికి టేస్ట్. మనకు కావాలంటే నాలుగు రేకులు మూడు రేకులు పెట్టుకోవచ్చు దలసరి, కానీ నేను రెండేసి రేకులే పెట్టాను. ఇలా బాగా మడతడుగా నా చిన్న వయసులో బాగా ఊర్లు పల్లెటూర్లకు వచ్చేయండి, చిన్న చిన్న డబ్బాల్లో పెట్టుకొని తెచ్చేవారు, జాగ్రత్తగా అమ్మే అప్పుడు ఉండి. ఇప్పుడేమో ఓన్లీ ఈ రేకులు దొరకట్లేదు, కానీ మనకి డ్రై ఫ్రూట్స్తో ఉన్న రేకులే దొరుకుతున్నాయి. ఇంట్లో ఎలా చేసుకోవచ్చు అని అడిగితే మా బాబు ఎవరి చేత తెప్పించాడండి. అందాక ఇరవై తెప్పించుకున్నాను నేను, ట్రై చేద్దారని. ఇలాగ మనం పంచదార నెయ్యి వేసి నేతి మీద నెయ్యి వేసాక అందు మీద పంచదార పొడి వేసుకొని ఇలాగా మడతెట్టుకోవాలండి. అటు ఇటు మడతెట్టుకొని మళ్ళీ దాని మీద నెయ్యి వేసుకొని పంచదార పొడి వేసుకొని ఇలాగా చుట్టేసుకోవాలండి. మీకు రోల్ కావాలంటే రోల్స్ కింద చుట్టుకోవచ్చు, సన్నటి రోల్స్ కింద చుట్టుకోవచ్చు.
రేకు పూతరేకు అంటేనే ఇలా పట్టుకుంటేనే అంటుకుపోతుంది, చిరిగిపోతుంది. అందుకని జాగ్రత్తగా ఇలా చుట్టుకోవాలండి. మనకి అంటుకుపోతే, మనకి నొక్కడకపోతే ఒక చుక్క తడి చేసుకొని పెట్టచ్చండి. నీళ్ళ తడి ఇలా పెట్టుకొని నొక్కొచ్చు, అప్పుడు సాఫ్గా వస్తాయి. చూసారా ఎంత నీట్గా వచ్చాయో. అంతేనండి, ఎంత టేస్టీ అయినా putharekulu రెడీ. ఈ దివాళీకి మీకు putharekulu sweet taste చూడండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్. అలాగే అన్ని putharekulu ఇలా చేసుకొని ఉంచుకోండి. నేను పావు కేజీ పంచదార కాబట్టి కొద్దిగా ఉండిపోయిందండి పంచదార అని. అలాగే నెయ్యి కూడా కొద్దిగా ఉంచి ఉండిపోయింది. Thank you. మీకు ఎలాగొచ్చాయో మీ కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీ ఇంట్లో చేసుకుంటే మీకు ఎలాగొచ్చాయో కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you.